అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. మిత్రులకు అందరు కూడా నమస్కారం. సోదరులారా, మన ఆంధ్ర రాష్ట్రం ప్రశాంతతకు మారుపేరు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సోదర భావం బహుశా భారతదేశంలో ఏ ఇతర ప్రాంతాల్లో కూడా ఉండదు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మనం అందరం కూడా ఏదైతే విలేజ్ కల్చర్ ఉంటుందో దానికి అడాప్ట్ అయి ఉంటాం. మనం పట్టణాల్లో నివసించినా కానీ హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరులందరూ కూడా అన్నా తమ్ముళ్ళలాగా కలిసిమెలిసి ఒకళ్ళకొకరు బంధుత్వాలు కలుపుకొని ఏం మామ, ఏం తమ్ముడు, ఏమన్నా, ఏం బ్రదర్, ఏం బాబాయ్ అని చెప్పే మాటలతో ఒకళ్ళని ఒకళ్ళు పలకరించుకుంటూ ఏం పిన్ని, ఏం వదిన, ఏం అక్క అని చెప్పి ఆ విధంగా అన్నా తమ్ముళ్ళలాగా అక్క చెల్లెళ్ళగా కలిసిమెలిసి జీవిస్తుంటాం. చాలామంది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న హిందూ ముస్లింల మధ్య గొడవలు సృష్టించే ప్రయత్నం చేసినారు. కానీ ఎక్కడ కూడా ఎప్పుడు కూడా వాళ్ళు సక్సెస్ కాలేదు. తాత్కాలికంగా కొద్దిగా డిస్టర్బ్ చేయగలరేమో కానీ శాశ్వతంగా హిందూ ముస్లింల మధ్య ఏదైతే అడ్డుగోడ, ఏదైతే వాళ్ళిద్దరి మధ్య ఏదైతే బ్రేకప్ ఉందో దాన్ని పగలగొట్టే, వాళ్ళ హిందూ ముస్లింల మధ్య ఉన్న అన్నా తమ్ముల బాంధవ్యాన్ని పగలగొట్టే కుట్రలు ఎంతమంది చేసినా కానీ దాంట్లో సక్సెస్ కాలేదు. మనం చూసినాం, ఈరోజు తెల్లారుజామున అంటే పద్నాలుగో తేదీ తెల్లారుజామున ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతకం అని చెప్పే మండలం ఒకటి ఉంది. అక్కడ దూపాడు అనే ఒక గ్రామం ఉంది. త్రిపురాంతకం అనే మండలంలోని దూపాడు అనే గ్రామంలో ఒక డెబ్బై నుంచి వంద కుటుంబాలు ముస్లిం కుటుంబాలు ఉంటాయి. అక్కడ ఒక పురాతనమైన మస్జిద్ ఉంది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో కట్టినట్లు చరిత్ర ఆధారాలు చెప్తున్న పురాతనమైన మస్జిద్ ఏదైతే ఉందో ఆ మస్జిద్లో తెల్లవారుజామున కొంతమంది దుండంగులు ఆ మసీద్లో పోయి ఆ మసీద్లో ఉన్న సామాగ్రిని అంతా తగలబెట్టేసి అక్కడ ఉన్న ఏసీలను, నమాజ్ చదివే ప్రదేశాలు ఏదైతే ఉంటాయో అక్కడ కొన్ని అక్కడ ఉన్న మసీద్కి సంబంధించిన ఏదైతే పేపర్స్ కానివ్వండి, అక్కడ ఉన్న బుక్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా తగలబెట్టేసి వెళ్ళిపోయారు. ఖచ్చితంగా ఇది ఎవరో దొంగతనానికి వచ్చి లేదా దొంగతనం చేయడానికి అక్కడ కుట్ర జరిగింది, ఆ దొంగ పోయి మసీద్ని తగలబెట్టేశాడని చెప్ప అని ఎవరు కూడా ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే గ్రామంలో ఉన్న మస్జిద్లో డబ్బులు ఉండవు. అదేవిధంగా దొంగతనానికి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఏదో దొంగతనం చేసుకొని వెళ్ళిపోతారు కానీ మస్జిద్ని తగలబెట్టే అవసరం అయితే వాళ్ళకు ఉండదు. అయితే ఎవరో <clears throat> కొంతమంది మతోన్మాదులు లేదా ముస్లింలలో ఉండి ముస్లింలలో ఉన్న కొంతమంది స్వార్థపరులు, నేను ఒక హిందూ సోదరులు లేదా ముస్లింలు క్రైస్తవులు అని నేను చెప్పటం లేదు. ఈ సంఘటనకు రెండు కారణాలు కావచ్చు. ఒకటి, మతోన్మాదులు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి దెబ్బ కొట్టడానికి, అదేవిధంగా రాజకీయంగా తెలుగుదేశం పార్టీ మీద ఒక నిందను మోపడానికి కుట్రైనా జరిగి ఉండొచ్చు. లేదా ముస్లింలలో ఈ మధ్య కొత్తగా ప్రకాశం జిల్లాలో జమాత్ల పేర్ల మీద కొట్టుకోవడము, జమాత్ల పేర్ల మీద తిట్టుకోవడం మేము చూస్తున్నాం. షూరా నిజాముద్దీన్ అని. ఈ షూరా నిజాముద్దీన్ అనే గొడవలు మసీద్లలో తలలు పగలగొట్టుకున్నారు. మసీద్లలో ఒకళ్ళని ఒకళ్ళు తిట్టుకుంటూ, ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు చించుకుంటూ ఇస్లాం ధర్మాన్ని భ్రష్ట పట్టించే ప్రయత్నం ఏదైతే షూరా నిజాముద్దీన్ అనే రెండు జమాత్లకు చెందిన కొంతమంది వెధవలు చేస్తున్నారో వాళ్ళ కుట్రైనా ఉండొచ్చు. లేదా తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుంది, తెలుగుదేశం పార్టీ ఏదో ఒక విధంగా డిస్టర్బ్ చేయాలా అని చెప్పి రాజకీయ కుట్రల భాగంగా ఈ మసీద్నైనా తగలబెట్టి ఉండొచ్చు, మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి. ఈ రెండు కాకపోతే ఏదైతే ఈ దొంగ ఓట్ల వ్యవహారం జరుగుతుందో దేశవ్యాప్తంగా దొంగ ఓట్లను ఏదైతే ఈసీ ఓట్లను పెంచేసి దొంగ ఓట్ల ద్వారా ఈఎంఐ మిషన్లలో ట్యాంపరింగ్ చేసి బీజేపీ పార్టీకి అధికారంలో తీసుకుని వచ్చిన గొడవ ఏదైతే రాహుల్ గాంధీ గారు బ్రహ్మాండంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్నారో దాన్ని అడ్డుకట్టు వేయాలంటే ఎక్కడైనా మత విద్వేషాలను సృష్టించి ప్రజల అటెన్షన్ను డైవర్ట్ చేసే కుట్రైనా జరిగి ఉండొచ్చు. ఈ మూడు కోణాల్లో పోలీస్ వాళ్ళు దీని గురించి ఆలోచించాలని చెప్పి, అదేవిధంగా ఎవరైతే ఈ మసీద్లో ఈ కుట్ర చేసినారో, ఎవరైతే మసీద్ను దహనం చేసినారో, ఎవరైతే మసీద్ను తగలబెట్టినారో వాళ్ళు ఎవరైనా సరే, ఏ కులానికి చెందిన వ్యక్తి అయినా సరే వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రకాశం జిల్లా ఎస్పీ గారికి, రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారికి, రాష్ట్ర డీజీపీ గారికి, మరీ ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా సోదరులారా, గతంలో కూడా ఎక్కడ కూడా హిందువుల దేవస్థానాల మీద కానీ చర్చిల మీద దాడులు జరిగినప్పుడు కూడా ఇదే విధంగా మేము ఖండించి ఉన్నాము. ఎందుకంటే ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకొని ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటూ ముందుకు వెళ్తేనే సృష్టిలో కానీ ఈ ప్రపంచంలో కానీ చనిపోయిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత కూడా మనకు ఆ వాల్యూ, ఆ ఏదైతే ఆ భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్, అదేవిధంగా ఏదైతే మనం చేసే మంచి ఉంటుందో దానికి పుణ్యం ఇక్కడ కూడా దొరుకుతుంది, అక్కడ కూడా దొరుకుతుంది. కాబట్టి సోదరులారా, దయచేసి ఎవ్వరు కూడా ఈ మసీద్ వ్యవహారం మీద మతోన్మాదాన్ని రెచ్చగొట్టే విధంగా, ఇతరుల కులస్తులకు బాధ కలిగే విధంగా పోస్టులు కానీ వీడియోలు కానీ పెట్టబాకండి. ఎవరు తప్పు, ఏ ధర్మం కూడా ఇతర ప్రార్థనా స్థలాలను, ఇతర ప్రార్థనా మందిరాలను కూల్చమని చెప్పి, పగలగొట్టమని చెప్పి ఏ శాస్త్రం కానీ ఏ ధర్మం కానీ ఎవరు కూడా ఎవరికి బోధించరు, ఎవరు కూడా ఎవరికి చెప్పరు. అయితే అన్ని కులాల్లో ఉన్న అతివాదులు చాలా తక్కువ మంది ఉంటారు. ఈ యధవల వల్ల సమాజంలో కుల మతాల మధ్య తారతమ్యం, కుల మతాల మధ్య భేదాభిప్రాయాలు, కుల మతాల మధ్య గొడవలు వస్తున్నాయి. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు సమన్వయాన్ని పాటించి ఎవరైతే అసలైన దోషులు ఉన్నారో వాళ్ళు శిక్షలో నుంచి తప్పించుకోకుండా కఠినమైన శిక్ష వాళ్ళకు పడేటట్లు మనమందరం కూడా కలిసికట్టుగా కృషి చేద్దాము. ఏదైతే ఈ సంఘటన జరిగిందో ఈ సంఘటనను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా మనం ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరైతే దోషులు ఉన్నారో అక్కడ ఆల్రెడీ అక్కడ ఉన్న స్థానిక ప్రజలతో కూడా మాట్లాడడం జరిగింది. పోలీసు వాళ్ళు ఉదయం నుంచి అక్కడ ఎస్పీ గారి పర్యవేక్షణలో అన్ని ఇన్వెస్టిగేషన్లు అన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా పోలీస్ జాగిలాలు కూడా వచ్చినాయి, దోషులను పట్టుకుంటారని చెప్పి అక్కడ ఉన్న స్థానికులు కూడా నమ్మకంతో ఉన్నారు. కాబట్టి ఏదైతే నమ్మకం ప్రజలు ప్రభుత్వం మీద పెట్టుకొని ఉన్నారో ఆ నమ్మకాన్ని కాపాడాల్సిన బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం.